ఈ ప్రదర్శనలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు: శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత వీరసింహ, జయసింహ 3246 అడుగుల 6 అంగుళముల దూరాన్ని మొదటి బహుమతిని కైవసం చేస్తున్నారు. రెండవ బహుమతిని ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, సామ్రాట్ బస్వా. ఆ జత 3077 అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేస్తున్నారు. మూడవ బహుమతిని బుర్రముక్కు కౌశల్యారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత 2810 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేస్తున్నారు. నాలుగవ బహుమతిని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో గరికపాటి శ్రీధర్ గారు, జిఎస్ఆర్ బుల్స్, పెరుపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 2707 అడుగుల దూరాన్ని లాగి నాలుగవ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఐదవ బహుమతిని కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా వారి జత 2700 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆరవ బహుమతిని సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి జత 2585 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి ఆరవ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఏడవ బహుమతిని గొల్లపూడి శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, బండి సాయి శ్రీ భవన్ గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ వారి జత 2561 అడుగు 1 అంగుళం దూరాన్ని లాగి ఏడవ బహుమతిని కైవసం చేస్తున్నారు. ఎనిమిదవ బహుమతిని శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం వారి జత 2403 అడుగుల దూరాన్ని లాగి చిన్నరాయుడు సింగం ఎనిమిదవ బహుమతిని కైవసం చేస్తున్నారు. తొమ్మిదవ బహుమతిని ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, పెదరాయుడు సింగమలై. ఆ జత 2267 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతిని కైవసం చేస్తున్నారు. 10వ బహుమతిని జాగు యామలయ్య గారు, మురికిపూడి ఏసురత్నం గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 2170 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి 10వ బహుమతిని కైవసం చేస్తున్నారు. 11వ బహుమతిని కోటమైసమ్మ తల్లి ఆశీస్సులతో సంకూరి అనంతరాములు గారు, సూరపల్లి, నిడమనూరు మండలం, నల్గొండ జిల్లా వారి జత 1541 అడుగు 4 అంగుళముల దూరాన్ని లాగి 11వ బహుమతిని కైవసం చేస్తున్నారు. 11 మంది కూడా రేపు సాయంకాలం ఆహ్వానితులు వచ్చిన వెంటనే బహుమతులు బహుకరిస్తారండి. అదేవిధంగా ప్రోత్సాహ బహుమతులు ఇప్పుడు బహుకరిస్తున్నారు. ఆ ప్రోత్సాహ బహుమతుల్ని, కన్సలేషన్ బహుమతుల్ని స్వీకరించవలసిన వారు గోపాల బ్రహ్మయ్య గారు, మద్రాల వారు, నందిగం భీమయ్య గారు, ముట్లూరు, నల్లూరి కృష్ణయ్య గారు, భీమవరం, ఇంకొల్లు మండలం, ప్రకాశం జిల్లా కంబైన్డ్ వారు. అదేవిధంగా కాకా బుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు. ఆ మూడు జతల వారు కూడా వచ్చి ప్రోత్సాహ బహుమతులు స్వీకరించాలి.